మీ పాస్ట్లో లవర్స్ లేదంటే బాయ్ ఫ్రెండ్స్, క్రష్ ఎవరో ఒకడు ఉంటాడు కదా. సో మీకు జరిగిన లైఫ్లో పాస్ట్ ఎవరు అండ్ వాళ్ళు మీకోసం ఏం చేశారు?
What's your name and your number, girl?
Water melon.
Water అదేంటది?
లోపల రెడ్, బయట గ్రీన్.
ఏంది ఇంకా ఏమైనా చేశాడేమో కదా చెప్పు, ఆలోచించు.
ఏం చేస్తుంటాడు?
అంటే ఏం చేసి ఉంటాడు అంటే మీ పాస్ట్ అంటే ఏం ఆడాలమ్మా మీరు. ఇగో ఏంటంటే చాలా deep love story, school life love story అన్నట్టు అది.
చిన్ననాటి సిరిమల్లి నాటి కన్నెజాబిల్లి వెన్నెలల్లె కన్నుల్లో కొలువు.
స్కూల్ లైఫ్లో నైన్త్ క్లాస్ లవ్ స్టోరీ అది. ఎట్లుండేదంటే ఇప్పుడు నేను స్కూల్లోకి ఎంటర్ అవుతా ఎంటర్ అవుతున్నా అంటే మినిమం ఒక వెనకొక ఐదారు మంది ఉంటారు minimum, Body guards, friends మస్తు ఉంటారు.
Body guards.
సల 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 కాగే రక్తం సంగీతం పాడగా మెలికలు తిరిగే నరములు.
ఈ వీడియో ద్వారా చెప్పేయచ్చు. వీడియో మీ బాయ్ ఫ్రెండ్ చూస్తాడో చూడడో నాకు తెలియదు, ఒకవేళ చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడని నేను ఫీల్ అవుతున్నాను. సో కెమెరా అటు ఉంది, అటు చూసి చెప్తాను.
ఈ వీడియో ద్వారా తనకా.
ఈ వీడియో ద్వారా తనకి.
సో నువ్వైతే నన్ను ఎప్పుడు హ్యాపీగానే చూసుకున్నావు, కానీ నా వల్ల నువ్వేమన్నా బాధపడి ఉంటే ఈ వీడియో చూసుంటే ఆ వీడియో ద్వారా సారీ చెప్తున్నా.
వంద ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా.
ఇద్దరం ప్రేమించుకున్నాం, కలిసి తిరగడాలు జరిగినాయి. తన కోసం అయితే నేను హైదరాబాద్ అయితే నేను వెళ్ళాను.
అంటే మేము పిచ్చోళ్ళమా?
సరే సరే, ఇప్పుడు ప్రజెంట్ చెప్పు ఎలా ఉన్నాడు?
అవసరం లేదు present.
So
Hey hello guys, welcome back to our channel. So back to another video. So ఇప్పుడు ఇంకొక వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికిప్పుడే ప్లాన్ చేసిన మొత్తం ఇంతకుముందే ఒక ప్రాంక్ అయింది, ఆ ప్రాంక్ని అయితే చేసేయండి, మొత్తం బోరాన్ అయిపోయింది మేడం.
మాతోటి మినిమమే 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 క్రికెట్ లా మినిమమే.
జర ఫేస్ కట్ అటు చూపి అమ్మా, ఇటు ఎందుకు చూపిస్తున్నావు, అటు చూపించుకో.
చాలా హర్ట్ అయినట్టున్నావు కదా, మీ పాప పాపం అలిగింది.
చాలా హర్ట్ అయింది. అలిగావా చిట్టి చిలక,
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
చూడు నీకోసం పాట పాడుతున్నాడు, అట్లీస్ట్ నా కోసం కూడా పాడలే ఎప్పుడు.
యో my sweet.
Oh
So next ఇప్పుడు ప్లాన్ అంటే ఏంటంటే ఒక చిన్న కాన్సెప్ట్ అయితే మేము ముందర తీసుకురాబోతున్నాం.
ఉమ్.
ఏంటి అంటే మీ పాస్ట్ లవర్స్, మీ పాస్ట్లో లవర్స్ లేదంటే బాయ్ ఫ్రెండ్స్, క్రష్ ఎవరో ఒకడు ఉంటాడు కదా.
ఆ. ఉమ్.
సో మీకు జరిగిన లైఫ్లో పాస్ట్ ఎవరు అండ్ వాళ్ళు మీకోసం ఏం చేశారు?
What's your name and your Number, girl. Break out, won't down. What's your
ఇది ఒక కాన్సెప్ట్ అన్నట్టు.
తొక్క ఏం చేసిల్లు అయితే? తొక్క ఏం చేసిల్లు?
సో ఫస్ట్ అయితే నీతోనే స్టార్ట్ చేస్తా, చెప్పు. అంటే మీ పాస్ట్ ఎవరు, పేర్లు నో నేమ్స్, నేమ్స్ అయితే తీయకండి ఎవరు.
సరే, నా నా పాస్ట్ని ఒక ఫ్రూట్తో పోల్చుతా.
పోల్చుకో.
Water melon,
water అదేంటది
లోపల రెడ్, బయట గ్రీన్.
ఏంది? సో ఓకే
లోపల రెడ్ ఫ్లాగ్, బయట గ్రీన్.
ఓకే,
అర్థమైందా? అంతే, ఇంకేం చెప్పలేను.
ఇంకా ఏమైనా చేశాడేమో కదా చెప్పు, ఆలోచించు.
ఏం చేస్తుంటాడు?
అంటే ఏం చేసి ఉంటాడు అంటే మీ పాస్ట్ అంటే ఏం ఆడాలమ్మా మీరు,
రోజు ఏడిపించడం, గొడవలు పెట్టుకోవడం, ఇయ్యే.
ఏం చేయాలి?
నథింగ్, ఏం లేదు.
నథింగ్. సో ఈ వీడియో ఆయన చూస్తాడా?
చూడొచ్చు.
చూడొచ్చేమో మేబీ. బ్రో ఎందుకు బ్రో ఏం చేయలేదంట, ఏమన్నా చేయొచ్చుగా, చేస్తే ఆనందన పడుతుంది అంటే.
ఏం చేయమంటావు విడిపోయాక? విడిపోయాక ఏం చేయమంటావు? ఏమని చేయొచ్చు కదా అంటున్నావు.
విడిపోయినావు ఇంత హ్యాపీగా ఉన్నావు నువ్వు.
మరే
Where is the where is the loving? Where is the where is the feeling? You are feeling.
Water మెలన్తో కలిసి ఉండాలా ఏంటి?
ఏం జనరేషన్ బాయ్. నేను ఒక పిల్ల కోసమే వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒప్పించుకొని మాట్లాడుకుంటుంటే నువ్వు ఆడ వదిలేస్తే ఏమవుతుంది అంటే, వాడు వదిలేస్తే ఇప్పుడు వదిలేసిండు suppose, next what next?
Nothing, nothing, no red flags, no green flags, ఏదొద్దు.
Nothing.
ఆరెంజ్ ఫ్లాగ్.
ఆలోచించుకుని కూర్చొని ఉంటారా ఏంటి?
అంటే నేను కూడా ఏదో ప్లాన్ చేసుకోలేదు త్వరలో.
ఇంకొక ఆమెనా? ఇంకో ఆమెను సెట్ చేసుకుంటావా ఏంటి? చూడు,
చేస్తాడు ఇంకో దాన్ని.
పిల్లన్నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దెబ్బ.
రెడీ అయితే. ఆహా,
ఆడ ఆ మనీ అని కూడా రాదు, దాన్ని దీన్ని అనే వస్తుంది ఆడ మాటలు. మళ్ళా నీ దాకా వచ్చిందే కంట్రోల్ కంట్రోల్గా కొంచెం అటు ఇటు మాట్లాడింది అంటే ఫ్రెండ్ అని చెప్పినా అంటే కొంచెం అటు ఇటు మాట్లాడింది, లేదంటే నా వచ్చే నువ్వు అంటది.
ఎంత రెస్పెక్ట్, చాలా జెలస్ ఫీల్ అయింది పాపం.
ఓ మస్తు ఫీల్ అయింది, మస్తు ఫీల్ అయింది.
సరే సరే, ఇప్పుడు నేను అడుగుతా, నీ పాస్ట్ ప్రజెంట్ ఎంతమంది, పాస్ట్లో ఎంతమంది
చెప్పాలంటావు ఏమైంది కెమెరా ముందర?
చెప్పాలిగా?
చాలానే ఉంటాయి అనిపిస్తుంది అదైతే.
సరే పిల్లుంది అట్లానే మనం
పర్లేదు, చెవులు మూసుకో.
చెవులా కళ్ళు కూడా మూసుకోమంటారా ఏంటి?
సర్లే కళ్ళు మూసుకోమని నేను బట్టలు ఇప్పి చూపిస్తున్నాను ఆయన కళ్ళు మూసుకోవడానికి. చెవులు మూసుకో అంతే చాలు.
ఏ అలాంటివి మీరు రూమ్లో పెట్టుకోండి అమ్మ, మా ముందు వద్దు. ఏమన్నా ఉంటే రూమ్లో చూసుకోండి.
నువ్వు చాలా అమ్మా ఇగో ఇట్లా చేసి చేసే నన్ను ఇడికి తెచ్చేసినావు ఆఫ్ కెమెరా.
నేను అసలే అమాయకురాలిని, నాకు నోట్లో వేలు పెడితే కూడా తెలియదు.
అవును, ఇప్పుడు నన్ను ఇంత ప్రాంక్ చేసాడు ఇద్దరు కలిసి.
సో సో
చెప్పు నీ పాస్ట్ ప్రజెంట్ ఎంతమంది?
ప్రజెంట్ అయితే ఒక ఆమెనే.
ఉమ్.
సో ఈమెనే,
నే వేరే నువ్వు వేరే కాదు నేస్తమా.
ఆమె పేరు
నమ్మొచ్చా
నమ్మొచ్చా?
అంటే ప్రజెంట్ ఈమెనే ఉంది, వేరే ఎవరు లేరు.
అంటే నమ్మొచ్చా?
ఏమో నాకైతే నమ్మకం కలగట్లే. ఫస్ట్
డౌట్ అనమాట ఇద్దరికి నీ మీద డౌట్,
నాకు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
ఇద్దరికి ఒకటే డౌట్.
జూనియర్ ఆర్టిస్ట్ డైలాగ్ లేదు గమనం.
ఉమ్, చెప్పు.
సో నా ప్రజెంట్ అయితే ఒక అమ్మాయినే.
One second.
Past past అయితే ఒక అమ్మాయి లవ్ స్టోరీ అయితే ఉంది. చాలా డీప్గా అంటే డీప్గా లవ్ చేసిన.
కట్ చేసుకున్నావా? చేతులు చెప్పి. అయ్యో కట్ చేసుకోలేదా?
ఎందుకంటే మార్కు
అబ్బా అదేదో గీసుకొని ఉంటాడు.
ఏ సరే తన కోసం పిక్ కట్ చేసుకో.
ఒకసారి ట్రై చేస్తా.
చాక్ తీసుకురాబో.
ఒక్కసారి ఎవరికైనా ఛాన్స్.
చాక్ చాక్.
ఏ అదే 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 అదే. ఇగో ఏంటంటే చాలా deep love story, school life love story అన్నట్టు అది.
చిన్ననాటి సిరిమల్లి నాటి కన్నె జాబిల్లి వెన్నెలల్లె కన్నుల్లో కొలువుందే.
స్కూల్కి స్కూల్కి వెళ్ళి క్రష్కి వెళ్ళి స్టార్ట్
క్రష్.
పాపం చాక్లెట్ కొనియలేదని వదిలేసినట్టుంది.
అయింది.
అంతేనా ఈరోజు
లవర్స్ డే రోజు డైరీ మిల్క్ కొనివ్వలేదా?
కొనిచ్చిన అన్నీ కొనిచ్చిన. అసలు చెప్తా నేను,
నాకు ఒక్క రూపాయి పెట్టి ఏం కొనివ్వలేదు తెలుసా? నన్ను చాక్లెట్ కొనినంట.
అమ్మా దుర్మార్గుడు.
చేసే మూడు ఉత్సాహం, చెప్పే ఉత్సాహం అన్నీ పోతుందిరా అయ్యా. ఏదో ఇంట్రెస్ట్గా చెప్తున్నానుగా, వినొచ్చుగా.
చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు.
సో ఏంటంటే స్కూల్ లవ్ స్టోరీ అన్నట్టు.
ఉమ్, ఉమ్,
చిన్నప్పటికెళ్ళి ఎట్లా అంటే మనం చిన్నప్పుడు వస్తుంటుండే స్కూల్ లైఫ్ అంటే ఇంకా చప్రి చప్రి గ్యాంగ్ అంటే మరి చప్రి అంతా కాదు, చప్రి కంటే డేంజర్ అని అనుకో.
ఉమ్. చప్రి చప్రి
ఇప్పుడు ఎట్లా అంటే ఒక సింపుల్ మూమెంట్లో చెప్పేస్తున్నా నేను.
బోరాన్.
స్కూల్ లైఫ్లో నైన్త్ క్లాస్ లవ్ స్టోరీ అది. ఎట్లుండేదంటే ఇప్పుడు నేను స్కూల్లోకి ఎంటర్ అవుతా ఎంటర్ అవుతున్నా అంటే మినిమం ఒక వెనకొక ఐదారు మంది ఉంటారు minimum, Body guards friends మస్తు ఉంటారు.
Body guards.
నెక్స్ట్ ఏంటంటే ఈ అమ్మాయికి ఒక ప్రాబ్లం వచ్చింది. సో ఈమె మా క్లాసే, అంటే ఎప్పుడు జాయిన్ అయిందో ఏమో తెలియదు, మనం పెద్ద స్కూల్కి పోము, అటు ఇటు తిరుగుకుంటూ ఎప్పుడో ఒక రోజు పోతాము. అప్పుడు కనిపించింది ఈమెకు ఒక ప్రాబ్లం అయింది. నా బెస్ట్ ఫ్రెండ్ ఒకటి ఉంటుంది వేరే అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చి మాకు చెప్పింది.
ఆమెను గెలికినావా?
ఆహా గెలకలేదు గెలకలేదు, ఆమె వచ్చి నాకు చెప్పింది,
గెలిగే ఉంటాడు పక్క.
ఉమ్,
అరే ఇట్లా ఈ పిల్లని ఇట్లా ఏడిపిస్తున్నారా అనేసి. ఒక గ్యాంగ్ ఉంటుంది మాకు ఆపోజిట్ గ్యాంగ్.
ఉమ్.
అరే వాళ్ళు అట్లా ఏడిపించిర్రా అనేసి చెప్పగానే ఎవరు ఏంది అని అడిగితే మన క్లాస్లోనే కొత్తగా అమ్మాయి వచ్చింది, అమ్మాయి మస్తు ఉంటుంది అంటే, అమ్మాయి మస్తు ఉంటుందా
అగో నీ ముందే మస్తుంటుందట.
అంటే జరిగింది చెప్తున్నా.
జరగబోయేది నేను చెప్తా.
ఆ ముందున్నది.
ఇరికిచ్చనీకి వచ్చినావు ఏంది?
ఆ, చెప్పు.
సో ఏంటంటే అట్లా చెప్పింది. సో మస్తు ఉంటుంది అమ్మాయిని ఏడిపించురు, అమ్మాయి ఏడుస్తుంది అంటే మేము అమ్మాయి కాడికి పోతాం. ఎవరు ఏంటి అని అడిగితే పేరైతే రివీల్ చేస్తున్నా, నాకైతే ఏ ప్రాబ్లం కాదు.
ఉమ్,
పిల్ల పేరు వైష్ణవి.
పేరు బాగుంది.
పిల్ల చూసిందా ఫ్లాటా?
అంటే చెప్పేంతవరకు వినవా?
వినా అక్కడ చూడు.
ఆ, చెప్పు.
ఏం లేదా జర అడిగి
వినడానికి చాలా బాగుంది.
చూడు, వినడానికి చాలా బాగుందట, నేను చెప్తా. సో ఆ పిల్ల చూస్తుంది, అంటే నేను వస్తుంటే చూస్తుంది నన్ను, ఇట్లా చూస్తూ ఇట్లా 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 సిగ్గుపడుకుంటూ ఉంటుంది.
ఆ, ఆ, చూసింది. అయ్యో,
దీని అమ్మ దీనికే వచ్చింది
ఆహా.
నువ్వు ముగ్గులేమని
రా. నేను అడిగిన
కాదు, కత్తందుకో జానకి బ్యాక్గ్రౌండ్.
కాదు, నేను అడిగిన మా దోస్తాడు ఉంటాడు, అరే మామ ఎందుకు ఆ పిల్ల అట్లా చూస్తుంది అని అంటే, ఏమోరా నా తెలియదు, నువ్వు ఏం చేసినావు ఎప్పుడు పాడు పనులు అంటాడు. అరే నేను ఏం చేయలేదు రా, మీతోనే కదా రెండు రోజులు తిరిగి నన్ను స్కూల్కి ఎలా పోయినా అంటే, నా కొడుకు నువ్వు గోడ దొక్కా రకాలు నువ్వు ఏదో ఒకటి చేసినావు అని వాడు అంటాడు.
ఓరి వయ్యారి కయ్యాలి దేవుడు, ఓరకంటి చూపుతోనే చంపుతుంటాడు. ఓరి వయ్యారి కయ్యాలి.
ఏమో చేసిందంట పిల్లని.
అమ్మా నేను ఏం చేయలేదురా, నేను ఏం చేయలేదురా అంటే సరే డైరెక్ట్గా పోయి అడిగేస్తా, డేర్ కదా మనం ఎందుకు భయపడతాం, డేర్గా పోయి అడిగినా, ఎందుకు నన్ను అట్లా చూస్తున్నావు నువ్వు అసలు నీకు ఆ రోజు ఏదో హెల్ప్ చేసినా అనేది అంటే నువ్వు మస్తుంటావు అట్లా ఇట్లా అనేది.
అమ్మో
వావ్, అమ్మో నువ్వే చాలా
అంటే అది చిన్నప్పుడు కదా,
ఇది ఎన్ని ఫ్లోర్స్ ఇవి?
ఇది నాలుగు ఫ్లోర్.
నేను దూకి చచ్చిపోతా, దూకి చచ్చిపోతా.
ఐదో ఫ్లోర్ ఇది, దూకు చచ్చిపో.
ఆపమ్మా, నీకు నీ స్టోరీకో దండం, వద్దు, వినలేకపోతున్నా అస్సలు.
సో చెప్తున్నా అట్లా అనింది.
అమ్మో
సో ఎండ్ చేస్తే లవ్ స్టోరీ ఎట్లా ఎండ్ అయిందంటే,
ఆ, చెప్పు.
చంపేసింది కావచ్చు.
ఆ పిల్లకి ఇంకొకటి పరిచయం అయింది.
గతము తిరిగి రాదని రేపు అన్నది.
ముందు నువ్వు
సరేలే, ఇతని స్టోరీ ఈరోజు అవ్వదు.
సో అట్లుండే సో అట్లుండే అయిపోయింది. సో వదిలేసిన, అంత ఖాళీగా తిరుగుకుంటున్నా, అయిపోయింది.
అక్కడ కాలిపోతుంది పాపం.
అయిపోయింది. ఇంకో రోజు అనిపించిందా?
ఒక్కరోజు అన్నిటికీ అన్నిటినీ మరిచి, సో అన్నిటిని ఇంకా పాస్ట్ ఇంకా బయట వచ్చేసి నాకు ఏమైంది
పరిచయమైందా దేవత?
ఎట్లా అంటే, ఈ కింద గల్లీ ఉంటుంది కదా, ఆ గల్లీలో ఆమె చూస్తుండే,
ఇప్పుడు ఆ పరిచయం చెప్తావే.
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా.
ఆమె చెప్పలే, ఆమె ఎందుకు కానీ కానీ సర్లే బ్రేకప్ అయింది చెప్తా.
ఆహా, నా విషయం వదిలేసేయ్.
సరే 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 సరే. సో నా లవ్ స్టోరీ అయితే అయిపోయింది. సో నీది
నీ లైఫ్లో మీ వాడు నీ కోసం చేసినవి కానీ అతని వల్ల నువ్వు సఫర్ అయినా ఏమైనా?
నీ అంత ఎంత వంత ఏమంటారు
ఉన్నాయా?
మరి నీ అంత లేవని చెప్పమ్మా.
నా ఫాస్ట్ ఏంటంటే తను ఒక ఫైర్ లెక్క అనమాట. అంటే
ముట్టితే మసి,
ఫైరే.
ముట్టితే
తాకితే బొగ్గు.
అటువంటి లెక్క అనమాట.
నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా.
తనతో తనకి నాకు చాలా ఫైర్స్ అయినాయి, గొడవలు అయినాయి, అయినా సరే కాంప్రమైజ్ అవుతాం. సో నాకు ఎప్పుడన్నా నైట్ పూట జర్నీ చేయాలనిపిస్తే కంపల్సరీగా తీసుకెళ్తాడు నా ఫ్రీడమ్ కోసం.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
వా ఫిదా.
నా పెడతాను ఖచ్చితంగా తీసుకెళ్తాడు.
ఈడున్నాడు పనికిమాలినోడు.
ఆడేదో ఇంటి మళ్ళీ నేను పాడుకోలే
ఈ నైట్ పూట ఎందుకు
నీకు ఉంటుందా?
ఫస్ట్.
ఏంటి అని ఏమీ అడగడు. సో నాకు హ్యాపీగా బయట తిరగాలని ఉంది అంటే ఖచ్చితంగా తీసుకెళ్ళి వన్ అవర్ కానీ టూ అవర్ కానీ ఎంజాయ్ చేసి ప్రశాంతంగా తిరిగి మరీ వస్తాను.
రాసి పెట్టుండాలి.
సో సరే, మీ బాయ్ ఫ్రెండ్కి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఈ వీడియో ద్వారా చెప్పేయచ్చు. వీడియో మీ బాయ్ ఫ్రెండ్ చూస్తాడో చూడడో నాకు తెలియదు, ఒకవేళ చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడని నేను ఫీల్ అవుతున్నాను. సో కెమెరా అటు ఉంది, అది చూసి చెప్తా.
ఈ వీడియో ద్వారా తనకా.
ఈ వీడియో ద్వారా తనకి.
సో నువ్వైతే నన్ను ఎప్పుడు హ్యాపీగానే చూసుకున్నావు, కానీ నా వల్ల నువ్వేమన్నా బాధపడి ఉంటే ఈ వీడియో చూసుంటే ఆ వీడియో ద్వారా సారీ చెప్తున్నా,
వంద ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా.
ఓకేనా?
సో భయా చూసినా ఎంత ఫీల్ అవుతుంది పాపం.
ఎమోషనల్.
సూపర్ అనుకో లవ్ స్టోరీ. నిజంగా ఆ లవ్ స్టోరీ ఏందో నాకు పూర్తిగా తెలియదు. సో కొన్ని కొన్ని మాటలు చెప్తుంటేనే నేను ఎక్కువ అయిపోతున్నా. సో పక్కన పెట్టేస్తే మా మేడం గురించి జర మాట్లాడాలి. అన్నీ అయిపోయింది, ఒకటి రెండు మూడు కథం. మా మేడంకి వస్తుంది. నువ్వుదా నువ్వుదా నువ్వు రాకపోతే ఎట్లా, నువ్వు ఇటుదా దగ్గరికి రా, నువ్వు లేకపోతే నాకు రాదు ఇవన్నీ, నువ్వే దీనికి పునాది, నువ్వు సపోర్ట్.
నేను సపోర్ట్ చేస్తాను నీకు.
సో నీ పాస్ట్ ఎవరు,
ప్రజెంట్ వాడు ఎలా
ప్రజెంట్ వాడు ఎలా ఉన్నాడు? ప్రజెంట్ వాడు ఎలా ఉన్నాడంటే అవును, ప్రజెంట్ ఎంతమంది, పాస్ట్ ఎంతమంది? సేమ్ క్వశ్చన్ యార్.
ఒక్కరే. నేను నా ఫ్యామిలీని వదిలి రాజమండ్రి అయితే నేను వెళ్ళాను. సో నేను నాకు లవ్ వద్దు ఏమొద్దు అని నేను అనుకొని నాకంటూ డ్యూటీ చేసుకుంటూ నేను ఉన్నా.
వీడు పరిచయం అయ్యిండు.
ఆగా రాదు జరా, ఏదో ఇంట్రెస్ట్గా చెప్తుంది, ఇట్లనే చేస్తావా నువ్వు మరి ఇంత ఘోరం? చెప్పు చెప్పు చెప్పు.
నాకు తను చెప్పాడు, నేను చెప్పకూడదా? నాకు ఉంది లవ్ స్టోరీ.
చెప్పు.
ఇప్పుడు ఇగో ఎవరు మీ సింగిల్స్ గారు
ఓయ్ సింగిలే, I'm ready to మింగిలే, life కి లేవే రంగు.
పిచ్చోళ్ళంబాయా మనం, చెప్పు.
సో ఇన్స్టాలో అయితే పరిచయం అయ్యాడు. అలా అలా మా లవ్ అంటూ ఆ రాజమండ్రిలో నాకైతే తన మీద లవ్ అనే ఫీలింగ్ కలిగింది. సో ఇద్దరం ప్రేమించుకున్నాం, కలిసి తిరగడాలు జరిగినాయి. తన కోసం అయితే నేను హైదరాబాద్ అయితే నేను వెళ్ళాను.
ఏడుస్తుంది ఎవరు అర్చన?
అంటే కాదు, ఏడిసాడు అని ఎవరికి అర్థమవుతుందా నీకు?
పాపం.
నీకేం నీకు తెలుస్తుందా అసలు? అంటే ఇంతగానం ఫీల్ అవుతా అంటే మేము పిచ్చోళ్ళమా?
సరే సరే, ఇప్పుడు ప్రజెంట్ చెప్పు ఎలా ఉన్నాడు.
అవసరం లేదు ప్రజెంట్
సో తన్నైతే నేను వదిలేసా, తన లైఫ్ తను చూసుకున్నాడు.
చూసుకున్నాడు.
సరే ప్రజెంట్ చెప్పు.
తన తర్వాత పరిచయం అయితే తిని తనకన్నా బాగా చూసుకుంటాడని నమ్మకంతో తను తన్నైతే నేను ప్రేమిస్తున్నాను.
సో ఒక్కటి అడుగుతా, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు నీకు పాస్ట్ ఉందనేసి?
ఏ నువ్వేమని చెప్పావా? నేను చెప్పలేదు అంతే.
నేను అసలు ఫ్రెండ్స్ ఉన్నారని అని చెప్పాను. సో నేను నీకు మొన్న కూడా చెప్పినా నాకు వేరే పిల్లు ఉంది, నాకు వేరే పిల్లు ఉంది అనేసి. సో ఈమన్ కాదు, ఈమన్ అయితే చెప్పలేదు, నేను వేరే పిల్లు ఉందని చెప్పిన. పిల్లు ఉందంటే పాస్ట్లో పిల్లు ఉంది, నువ్వు ఎందుకు చెప్తారు అంటే మొత్తం నేను చెప్పాలా అంటే నువ్వు చెప్పవు.
చెప్పే సిచ్యువేషన్ రాలే కావచ్చు I think.
ఏం చెప్పే Situation రాలేదు నాకు అర్థం కావట్లేదు.
చెప్పే
ప్రజెంట్ అయితే నేనేగా, ఎవరు లేదుగా.
ఎవ్వరు లేరు, నువ్వే అంటున్నా.
అవునా?
వాడు తన ఎక్స్ లవర్తో నాడు జంప్ అయ్యాడు, ఇంకా నేను ఎందుకు తను ఆలోచించుకుంటుంటాను ఇంకో వాడిని, నువ్వే అని చెప్తున్నా.
చూసిరా ఫైర్ అయినా అనుకోకరు బాయ్, ఫైర్ ఏం కాను నేను,
ఎప్పుడు చచ్చి
సూయా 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 సూయా, నాతో సెల్ఫీ కొట్టేసావే అన్న సూయా.
చంపేసావు కదరా బాబు.
ఫైర్ ఏం కాను బాయ్ నేను. ఏదో చిన్న ఫన్ అట్లా క్రియేట్ చేయాలి, సీరియస్ అయిపోవాలి. ఇట్లా ఖాళీగా వస్తాను ఏం చేసే ఏమొస్తుంది? ఫైర్ అయినా అనుకున్నావా?
సెకండ్కి ఒక జలకిస్తాను నీకు, ఇంకా చూసుకో.
మీ అందరి మాటల్లో ఈరోజు అయితే నేను ఒక నిజాలైతే తెలుసుకున్నా. సో అందరికీ ఇక్కడ పాస్ట్ లవర్స్ ఉన్నారు, ప్రజెంట్ ఎవరున్నారో ఏమో నాకు అవసరం లేదు, పాస్ట్ అయితే ఉన్నారు. సో ఒకటే అడుగుతున్నా, మీ పాస్ట్ లవర్ ఎవరో వీడియో చూసేటోళ్ళు వాళ్ళు కింద కామెంట్ పెట్టిరంటే. సో అండ్ నెక్స్ట్ ఇంకొకటి, సో ఎట్లాంటి కంటెంట్ చేయాలి, అన్నీ కొన్ని కంటెంట్స్ మీరు చెప్పారనుకో, సో ఇట్లాంటివి చేయండి ఇట్లాంటివి చేయండి అంటే, సో నేను ఆ కంటెంట్స్ అయితే పక్కా అయితే మీ ముందుకు తీసుకొస్తా. మీరు ప్రతి ఒక్క మెసేజ్ ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇచ్చుకుంటూ వస్తా. సో ప్లీజ్ మీరు ఏదైనా చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, మీ లవర్ ఎవరు అండ్ మీ లైఫ్లో ఏం జరిగిందో చిన్న కామెంట్ అంతే. So until that signing off your Pardhu, bye bye.